మీరేం కొత్తోళ్ళు కాదు నాకు. చాలామంది నేను 2006లో అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా వచ్చినప్పటి నుంచి కూడా నాకు తెలుసు. ఆ రోజు మీరు చిన్న జర్నలిస్టుగా, అప్పుడప్పుడే వస్తున్న జర్నలిస్టుగా మీ ప్రస్థానం మొదలై ఈరోజు సీనియర్ జర్నలిస్టుగా జిల్లాలో కొంతమంది స్టాఫర్స్గా, కొంతమంది ఇన్ఛార్జీలుగా రకరకాల పొజిషన్స్లో మీరందరూ కూడా ఒక మంచి స్థానంలో ఉన్నారు. మీ ఆశలకు అనుగుణంగా ఈరోజు మీ కళ్ళ సౌధం, మీ ఇల్లును నిర్మాణం చేసుకుంటున్నారు. కొందరిది అయిపోయింది, ఇంకా కొందరిది కాలే. దాంట్లో కొన్ని సమస్యలు. ఎట్లయితే మనం ఒక చిన్న జర్నలిస్ట్ స్థాయి నుంచి బ్యూరో ఇన్ఛార్జ్గా ఎదుగుతామో అట్లనే మన పట్టణం కూడా ఎదగాలని చెప్పి మనందరం కూడా కోరుకో. ఒక గ్రామం నుంచి పంచాయతీ, పంచాయతీ నుంచి నగర పంచాయతీ, నగర పంచాయతీ నుంచి మున్సిపాలిటీ, మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్, కార్పొరేషన్ నుంచి మెట్రో. ఇది ఒక నగర ప్రస్థానం. అయితే మహబూబ్ నగర్కి ఏం జరిగింది అంటే 1890లో మహబూబ్ నగర్ ప్రారంభమైంది. ఆ రోజు నుంచి మొన్నటి దాకా అది మున్సిపాలిటీగానే ఉన్నది. ఎటువంటి ఎదుగు బొదుగు లేకుండా 140 మున్సిపాలిటీల్లో తెలంగాణలో మనము ఒక మున్సిపాలిటీగా కాలం వెలుబుచ్చింది. కానీ ఈరోజు రాష్ట్రంలో 15 కార్పొరేషన్లలో ఒక కార్పొరేషన్గా ఈరోజు మన గౌరవాన్ని మనం పెంచుకున్నాం. ఏముంది లేదు దీంట్లో అని కొంతమంది అనుకోవచ్చు మనలో. దీంట్లో చాలా మతలబు ఉంది, దీంట్లో చాలా అభివృద్ధి ఉంది, వచ్చే ఫండ్స్ ఉంటాయి, స్కీమ్స్ ఉంటాయి. మరి ఇది గతంలో ఎక్కువ మాట్లాడే వాళ్ళకి ఎందుకు అర్థం కాలేదో మాకు అర్థం కాలేదు. మున్సిపాలిటీ కార్పొరేషన్గా చేస్తే బాధ్యత గల అధికారులు వస్తారు, స్టాఫ్ పెరుగుతుంది, వచ్చే కమిషనర్ల స్థాయి కూడా పెరుగుతుంది, మనకు వచ్చే సిబ్బంది సంఖ్య పెరుగుతుంది, మనకు వచ్చే ఫండ్స్ సంఖ్య పెరుగుతుంది, రాష్ట్రం నుంచి స్కీమ్స్ వస్తాయి, కేంద్రం నుంచి స్కీమ్స్ వస్తాయి. అందుకే నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేను ఒకటే ముఖ్యమంత్రి గారిని గట్టిగా కోరినా, మహబూబ్ నగర్ 1890 సంవత్సరంలో పునాది ఏర్పడితే ఈ రోజు దాకా మున్సిపాలిటీగా ఉంది. ఇది మనకు చాలా అవమానకరం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం కార్పొరేషన్గా చేసుకోవాలి.
అంటే మొదలైన ఇవన్నీ ఇప్పుడు ఏడబెట్టుకుంటాం, ఒకటంటే నాలుగు అంటారు, మళ్ళీ నాలుగు కావాలంటారు. ఒక కమిషన్ వేద్దాం, ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఏం చేయాలో చేద్దామంటే అట్లా కాదు. మా మున్సిపాలిటీ టర్మ్ కూడా అయిపోతూ ఉంది. నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చే లోపల కార్పొరేషన్ అయితే ఆ వచ్చే కౌన్సిలర్స్ కాదు కార్పొరేటర్స్ అవుతారు. మేము కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి నిధులు తీసుకొచ్చి మహబూబ్ నగర్ డెవలప్ చేసుకోవచ్చు. ఇప్పటికే బాగా వెనుకబడి ఉన్నాం మనం. పేరుకు పై పైన పూతలు పూసింది కానీ కాలనీలలో అభివృద్ధి కాలేదు అని చెప్పి వారికి చాలా దీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేసిన. ఒక అసెంబ్లీ సెషన్ జరుగుతున్నప్పుడు అర్ధగంట సేపు ఎక్స్ప్లెయిన్ చేసిన. ఎక్కడ మహబూబ్ నగర్ ఎక్కడ ఉండాలి, ఈరోజు మనం ఏడున్నాం, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే స్థాయిలో ఉండకూడదు, మంచి స్థానంలో మహబూబ్ నగర్ ఉండాలి అని చెప్పి వారిని కన్విన్స్ చేయడం జరిగింది. వారు కూడా ఒప్పుకొని, అయితే నెక్స్ట్ అసెంబ్లీ సెషన్స్లో నేను డ్రాఫ్ట్ బిల్ తయారు చేపిస్తా అంటే మీరు శ్రీధర్ బాబు గారితో కోఆర్డినేట్ చేసి ఎట్లా చేయాలి బిల్ అంటే, నేను శ్రీధర్ బాబు గారితో కోఆర్డినేట్ చేసి మన కార్పొరేషన్తో పాటు మంచిర్యాల కార్పొరేషన్, ఇంకొక 13 మున్సిపాలిటీలు, మన దేవరకద్ర కూడా దాంట్లో ఉంది, మద్దూరు దాంట్లో ఉంది, ఇవన్నీ చేసి ఆ బిల్లులను డ్రాఫ్ట్ చేయించి మళ్ళీ అధికారులతోటి పెట్టి చేయించి పోయినసారి అసెంబ్లీలో పెట్టి పాస్ చేయించుకోవడం జరిగింది. ఈరోజు గెజెట్ కూడా వచ్చింది. ఇప్పుడు మనం కేంద్ర ప్రభుత్వంలో స్మార్ట్ సిటీ స్కీమ్ కూడా ఎలిజిబుల్ అవుతాం మన కార్పొరేషన్ వస్తే. తెలంగాణలో వరంగల్, హైదరాబాద్, కరీంనగర్, ఇంకొకటి ఏదో ఉంది, 4 స్మార్ట్ సిటీస్ ఉన్నాయి. స్మార్ట్ సిటీస్ ఇట్లా మనకు వస్తే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ కూడా చాలా విపరీతంగా వస్తుంది. అందుకే కార్పొరేషన్ కావాలని చెప్పి ఒత్తిడి తెచ్చి ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు జర్నలిస్టులు, ఏ పని కరెక్ట్ చేస్తే మనకు అభివృద్ధి అవుతుంది, ఏ మొక్క ఎక్కడ పెట్టాలి, నీళ్ళు ఎట్లా పోయాలి, దాన్ని ఎట్లా సంరక్షించుకోవాలి, అది పెరిగితే ఏమవుతుంది అనేది విజ్డమ్ కానీ విజ్ఞానం కానీ మీకు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చెప్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మనం ఏ పని చేస్తే మనం అనుకున్న ఆశలు కానీ కలలు కానీ పూర్తవుతాయి, మన నగరం అభివృద్ధి అవుతుంది, మీ కాలనీ అభివృద్ధి అవుతుంది అనే ఆలోచన మీరు అందరు చదువుకున్న వాళ్ళే ఉండాలని చెప్పి ఇంత దీర్ఘంగా చెప్తా ఉన్నా. ఒక్కో సందర్భంలో మహబూబ్ నగర్కి వచ్చే రెవెన్యూ అంతా ఒక కాలనీకి పెట్టినా ఆ కాలనీకి సరిపోదు. డ్రైన్స్ కావచ్చు, సీసీ రోడ్స్ కావచ్చు, ఇంకేమైనా ఫెసిలిటీస్ కావచ్చు, మహబూబ్ నగర్కి వచ్చే రెవెన్యూ అంతా తీసుకొని ఒక కాలనీ పెద్ద కాలనీకి పెట్టినా మొత్తం కూడా మనం క్లియర్ చేయలేము. మరి ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచి వస్తాయి అంటే దీన్నే తెలివిగా ఆలోచన చేసుకొని ప్రాజెక్ట్స్ తెచ్చుకోవాలి. కేంద్రం సహకారం, రాష్ట్రం సహకారం తీసుకోవాలి. గది మా పని మేము చేస్తూ ఉన్నాం పర్ఫెక్ట్గా. గతంలో చేసి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదు, చేయలేదు. అది మీరు అర్థం చేసుకోవాలి.
10 సంవత్సరాల్లో అభివృద్ధి అనేది కాలనీలో లేదు, రోడ్ల మీద ఉంది, సోకులల్లో ఉంది. దాన్ని మార్చి ఈరోజు కాలనీలకు అభివృద్ధి రావాలి, మన మహబూబ్ నగర్ పట్టణ వాసుల ముంగిలలో అభివృద్ధి కనబడాలి, వాళ్ళ ఇంటి ముందు రోడ్లు రావాలి, డ్రైనేజ్ రావాలి, ఎలక్ట్రిసిటీ పోల్స్ రావాలి, వాటర్ సప్లై రావాలి, కమ్యూనిటీ హాల్స్ కావాలి అని చెప్పి అభివృద్ధి నమూనానే మేము మార్చుకున్నాం. మాకేం ప్రచారం అక్కర్లే. ఇక్కడ చాలా మంది బ్యూరో ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు. ఏ రోజు కూడా పిలిచి నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అని చెప్పలే. ఎందుకు అంటే మాటల కంటే చేతలు ముఖ్యం. సైలెంట్గా పనిచేస్తే దాని ప్రభావం ఎక్కువ ఉంటుంది. రోజు నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అని చెప్తే అది మాటలకే పరిమితం అవుతుంది కానీ చేతలు కాదు. కానీ ఈరోజు ఒక్క సంవత్సరంలో మేము చేసిన డెవలప్మెంట్ వర్క్స్ ఈరోజు మాకు చైర్మన్ గారు ఇచ్చిండ్రు. ఒక్క సంవత్సరంలో మేము స్టార్ట్ చేసి కంప్లీట్ చేయబోతున్నది 202 కోట్ల రూపాయలు మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో ఒక్క సంవత్సరంలో. అంటే సైలెంట్గా అభివృద్ధి ఎట్లా చేయొచ్చు, గ్రౌండ్లో ఎట్లా చూపించచ్చు అని చెప్పి మా టీం, నేను ఒక్కని కాదు, మా చైర్మన్ గారు, మా ముడా చైర్మన్ గారు, మా కౌన్సిలర్స్, మా అధికారులు అందరు కలిసి టీం వర్క్ చేస్తే ఇది అయ్యింది. నేనే మొనగాని, నేనే పోటు కానీ, నేనే చేసినాను ఏ రోజు నేను చెప్పా, ఇది మా అందరి కృషి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. దాంట్లో మీ వంతు పాత్ర కూడా ఉంటుంది. ఏ కాలనీకి పోయినా ఎక్కడ పోయినా ఆ కాలనీ వాళ్ళు ఇచ్చే దరఖాస్తులను తీసుకొని ఏది అవసరము ఏది కాదు మా చైర్మన్ గారికి చెప్తే వారు కౌన్సిలర్లతో మాట్లాడుకొని ఫీల్డ్ విజిట్ చేసి కమిషనర్ తీసుకొని పోయి ఏది మెయిన్ డ్రైను, ఏది మెయిన్ రోడ్డు, ఏ రోడ్డు మొదలేస్తే కాలనీకి రిలీఫ్ వస్తుంది, దాని తర్వాత సైడ్ రోడ్లు ఏమేయాలి, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా చేయమని చెప్పి చెప్పినాం. ఆ ప్రకారంగానే మనం అంతా కూడా చేస్తూ ఉన్నాం. అలాగే అమృత్ స్కీమ్లో 276 కోట్లతోటి ప్రాజెక్ట్ శాంక్షన్ చేయించినాం. ఈ 202 కోట్లు కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి అమృత్ స్కీమ్ వచ్చింది, దాన్ని మూలన పడేసారు. వచ్చి శాంక్షన్ అయ్యే సంవత్సరమైనా అతీగతి లేదు, ఫైల్ లేదు, ప్రాసెస్ లేదు, టెండర్ లేదు, ఏం లేదు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి లెటర్ రాయించుకొని ఢిల్లీకి పోయి ఆ బూజులన్నింటినీ దులిపి మళ్ళీ దాన్ని ఫైల్లో పెట్టి టెండర్ పెట్టించి ఆ టెండర్ శాంక్షన్ చేస్తే ఈ 276 crores mega construction వాళ్ళు తీసుకున్నారు. ఆ పని కూడా మొదలైతా ఉంది. ఇవన్నీ మీకు తెలియాలని నేను చెప్తా ఉన్నా. మీకే సరిగ్గా అర్థం కాకుంటే పై పై పూతలకు మీరు మోసపోతే మేము పనిచేసి కూడా లాభం లేదు. అందుకే చెప్పాల్సి వస్తా ఉంది. అది కూడా ఎప్పుడు పని చేసి చూపించినాక చెప్పాలి, మొదలే కాదు. అలాగే కార్పొరేషన్ అయిన తర్వాత మళ్ళా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి thanks చెప్పి మళ్ళీ ఒక ప్రపోజల్ చెప్పినాం. మీరు కార్పొరేషన్ చేసిండ్రు కదా, మాకు 404 కోట్ల రిపోర్టు నేను తయారు చేసుకున్నా మా కాలనీలలో డ్రైన్స్ వాటికి. అంతకంటే ముందే మా చైర్మన్ గారికి, కమిషనర్ గారికి చెప్పి ఆ రిపోర్ట్స్ అన్ని తీసుకున్నాం. కౌన్సిలర్స్ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో మొత్తం రిపోర్ట్స్ ఇస్తే వాటన్నిటినీ కూడా డిపిఆర్ రూపంలో తయారు చేసి 400 కోట్ల రూపాయలు మాకు మహబూబ్ నగర్ మున్సిపాలిటీకి కావాలి, మొదటి విడతగా మీరు 250 కోట్ల రూపాయలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి ఆల్రెడీ ఇండెంట్ పెట్టడం జరిగింది. ఇవన్నీ వస్తేనే ఇక్కడ రోడ్లు వస్తాయి, డ్రైన్లు వస్తాయి. ఉట్టిగా ఆకాశంలో రోడ్లు వస్తాయి అంటే రావు. దానికి బ్యాక్గ్రౌండ్గా ఎంతో మంది పనిచేయాల్సి వస్తుంది, ఓ ప్లాన్ ప్రకారం పోవాల్సి వస్తుంది, అధికారుల దగ్గరికి పోవాలి. ఉట్టి కాగితం తీసుకొచ్చి జీవో చూపించి నేను 1000 కోట్లు తెచ్చినా 100 కోట్లు తెచ్చినా అంటే కాదు. ఆ ఒక్కొక్క దాని వెనక తిరిగి అవి శాంక్షన్ అయ్యి టెండర్ పెట్టి చేసి వాళ్ళకి బిల్లులు ఇప్పించేదాకా వెంబడి పడి టేబుల్ టు టేబుల్ తిరిగితే తప్ప అభివృద్ధి కాదు. మీకు చాలా ఈజీ, ఒక కాగితం ఇచ్చి మాకు ఇది కావాలి అని. కానీ ఆ కాగితం తీసుకున్న తర్వాత దాని వెనక ఎంత బాధ్యత ఉంటుంది, ఎంత బరువు ఉంటుంది అనేది తిరిగే మాకు తెలుసు. అనుభవం ఉన్న మీలాంటి వాళ్ళకు కూడా తెలిసి ఉండొచ్చు. ఈరోజు కేంద్రము రాష్ట్రము కలిస్తేనే మహబూబ్నగర్ అభివృద్ధి అవుతుంది. అందుకే నేను ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నా. నేను రాజకీయాలు మాట్లాడా, ప్రత్యర్థులను విమర్శించా, నాకు అవసరం లేదు. నా రాజకీయం అంతా హైదరాబాద్కు పరిమితం అవుతుంది. నేను ఎవరి మీద విమర్శ చేయాలన్నా, మా పాలసీ చెప్పాలన్నా, మా పార్టీని సమర్థించాలన్నా హైదరాబాద్ వేదికగా చేస్తా తప్ప మహబూబ్ నగర్లో కేవలం అభివృద్ధి మాత్రమే, డెవలప్మెంటే మహబూబ్ నగర్లో నేను మాట్లాడదలుచుకున్నా. వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత భూషణలు లేదా ఇంకొకరి మీద ఇది మాట్లాడు అది మాట్లాడడం నేను చేయదలుచుకోలే. ఇంకా 4 ఏళ్ళు కూడా ఇట్లనే ఉంటా. అభివృద్ధి మీదనే దృష్టి కేంద్రీకరించి మహబూబ్ నగర్ను ఇప్పుడున్న స్థానం నుంచి నెక్స్ట్ స్థానంకి తీసుకుపోవాలి, అదే లక్ష్యం. అందుకే నన్ను ప్రజలు గెలిపించిండ్రని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఈరోజు గౌరవ ఎంపీ గారిని కూడా మా కౌన్సిల్కి ఆహ్వానించుకున్నాం. చాలామంది అన్నారు, ఎందుకు ఆహ్వానిస్తున్నారు, ఆ పార్టీ కదా ఈ పార్టీ కదా. ఆ చిల్లర రాజకీయాల జోలికి నేను పోదలుచుకోలే. ఎంపీ గారి సహకారం మాకు అవసరం. అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీలో 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటుంది. మీరు చూడండి, ఇప్పుడు బడ్జెట్ పెడుతుంది నిర్మలా సీతారామన్ గారు. అర్బన్ డెవలప్మెంట్కు ఎంత బడ్జెట్ ఉంటుంది అనేది మీరు ఒక్కసారి చూడండి. మరి అర్బన్ డెవలప్మెంట్లో ఉండే బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వ కంట్రిబ్యూషన్స్ తోటి కొన్ని ప్రాజెక్ట్స్ వస్తే ఎవరు సంధానకర్తగా ఉండాలి? ఎమ్మెల్యేల పని కాదు, ఎమ్మెల్యేల ప్రభావం అక్కడ ఉండదు. మన ఎంపీ గారి సహాయ సహకారాలు మనం తీసుకోవాలి. కాబట్టి ఎలక్షన్స్ వరకే రాజకీయాలు, పార్టీలు. ఎలక్షన్స్ తర్వాత అందరం కలిసి మహబూబ్ నగర్ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇదే మా ఫిలాసఫీ, దీని మీదనే మేము కట్టుబడి ఉంటాం. ఇది దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. రాగద్వేషాలకు అతీతంగా మన నగరాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, దానికి ఎవరు నిజాయితీగా కష్టపడతారు, ఎవరు మాటలు చెప్తారు, ఎవరు గ్రౌండ్ మీద వర్క్ చేస్తారు, ఎవరు కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ తోటి పనిచేస్తారు అనేది కూడా మీరు ఆలోచన చేయాలి. ఈరోజు ఎమ్మెల్యేగా నేను ఒక్కరిని తిరుగుతలేను. నా పని ఏంది?
నేను ప్రజల అవసరాలను గుర్తించి మనకు ఎంత బడ్జెట్ కావాలని చెప్పి దాని ప్రపోజల్స్ తయారు చేయించి సెక్రటేరియట్లో మంత్రులకు ముఖ్యమంత్రులకు ఇచ్చి వారిని ఒప్పించి బడ్జెట్ తీసుకురావడం నా పని. చైర్మన్ గారు ఉన్నారు, వారి పని వారి కౌన్సిలర్స్ ఒక టీం లాగా కాలనీలలో బస్తీలలో తిరిగి ఎక్కడ ఏ ఇబ్బంది ఉంది, ఏముంది, ఏ డ్రైన్ ఎక్కడ ఉంది, ఎక్కడ ప్రాబ్లం ఉంది ఐడెంటిఫై చేసి అధికారులకు చెప్పి రిపోర్ట్లు తీసుకొస్తే ఆ రిపోర్ట్లను తీసుకొచ్చి నేను పైన చెప్పాలి. ఇది ఒక్కరు చేసే పని కాదు, ఒక టీం చేయాలి. మొత్తం 49 మంది కౌన్సిలర్స్, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మన కమిషనర్ గారు, ఎంఈ గారు, మిగతా మొత్తం టీం అంతా కలిస్తే అప్పుడు పని జరుగుతుంది. అందుకే టీం వర్క్ తోటి ఎక్కువ రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు ఖచ్చితంగా మా టీం వర్క్ తోటి ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ప్రజలు ఈరోజు ఏ కాలనీలకు పోయినా హర్షిస్తూ ఉన్నారు. 4 సంవత్సరాల్లో మా కాలనీల రోడ్డు పడలేదు, ఇప్పుడు పడతా ఉన్నాయి. ఒక్కొక్క వార్డుకు 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు ప్రతి వార్డుకు కూడా మేము ఫండ్స్ ఇచ్చినాం. ఎందుకంటే మా దృష్టి ప్రచారం మీద లేదు, మా దృష్టి పూతల మీద లేదు, మా దృష్టి అవసరాల మీద ఉంది. ఏ అవసరానికి మనం ఎక్కడ ఖర్చు పెట్టుకుంటే ఆ కాలనీ బాగుపడుతుంది, ఆ ప్రజలు సంతోషంగా ఉంటారన్న ఆలోచన చేసి మేము ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నాం. కాబట్టి ఈ రోజు రిజల్ట్ కనబడతా ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా గట్టిగా పనిచేస్తాం, ఇంకా కష్టపడతాం. మున్సిపాలిటీని 140 నుంచి 15వ స్థానానికి తీసుకుపోయినాం మేము. ఆ కార్పొరేషన్ ఫండ్స్ తెచ్చుకుంటాం, రేపు ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తాం, ఇంకా అభివృద్ధి పనులు అనేకం చేస్తాం. దీనికి మీ అందరి మద్దతు కూడా కావాలి. స్కూళ్ళను బాగు చేస్తూ ఉన్నాం, టౌన్ను బాగు చేస్తూ ఉన్నాం, హాస్పిటల్స్ను బాగు చేస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడైతే మా కాంట్రిబ్యూషన్ చేయగలుగుతున్నామో అక్కడంతా కూడా చేస్తూ ఉన్నాం. ఇంకా మాకు ఈ పార్టీ ఆ పార్టీ అనే భేదం మా కౌన్సిల్లో కూడా లేదు. మీకు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ప్రతి ఒక్క కౌన్సిలర్, ఇప్పుడు ఇక్కడ వనజమ్మ ఉంది, ఆమె ఏం అడిగినా కూడా మా చైర్మన్ గారు కాదనలే. 3 crores పెట్టినాం. గతంలో అట్లా ఉండేనా? లేకుండే. ఇది ఒప్పుకోవాలి మీరంతా. ఇప్పుడు మహబూబ్ నగర్ మొత్తం మనదే. కౌన్సిలర్ అయ్యేది ఆ 15 నెల రోజుల రాజకీయంతో ఎవరో ఒకరు కౌన్సిలర్ అవుతారు. ఎవరు కౌన్సిలర్ అయినా ఆ బాధ్యత, ఆ వార్డును డెవలప్ చేయాల్సిన బాధ్యత మా అందరిది. ఈ ఆలోచన విధానంలో మార్పు రావాలి. ఆ మార్పు తేవడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వ్యక్తిగత కక్షలు, వ్యక్తిగత కార్పణ్యాలు, వీడు నాకు ఓటేయలేదు, వాడు నాకు ఓటేయలేదు, ఇవన్నీ ఆలోచించే టైం దాటింది. తెలంగాణ తెచ్చుకున్నది మనం అందరం కలిసి డెవలప్ కావాలి తప్ప వీని మీద వానికి, వాని మీద వీనికి నూరు పోసి, వీని మీద కేసులు పెట్టి, వాని మీద కేసులు పెట్టి సమాజం మొత్తం మళ్ళా కల్లోలం చేస్తే ఏం బాగుంటాం మనం? అందుకే పచ్చని పాలమూరు గతంలో ఎట్లుండనే భవిష్యత్తులో కూడా అట్లనే ఉండాలి. అన్నదమ్ముల్లాగా అందరు కలిసిమెలిసి ఉండాలి. రాజకీయంగా వైరం ఉన్నా కూడా సామాజికంగా కలిసి అన్నదమ్ముల్లాగా ఉండాలి. ఇదే ఫిలాసఫీ మీద మేము పనిచేస్తూ ఉన్నాం. ఇది మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. 4 సంవత్సరాల్లో 12 కౌన్సిల్ మీటింగ్స్ అయినాయి.
ఒక్క సంవత్సరంలో 10 కౌన్సిల్ మీటింగ్స్ పెట్టాం. మీకు రోడ్లు వస్తున్నాయి, డ్రైన్లు వస్తున్నాయి అంటే మీ కౌన్సిలర్ అక్కడ పోయి చెప్తే, ఆ కౌన్సిల్ మీటింగ్లో ఎజెండాలో పెడితే చైర్మన్ గారు, కమిషనర్ గారు, వైస్ చైర్మన్ గారు, నాయకులు కూర్చొని ఈ వార్డులో ఈ పనులు మనం పెడితే అది ఎజెండాలో పాస్ అయితే అప్పుడు టెండర్లు పిలిస్తే ఆ టెండర్ కాంట్రాక్ట్ వచ్చి కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ చేస్తే అప్పుడు మీకు రోడ్ వస్తుంది, డ్రైన్ వస్తుంది. మరి ఇవన్నీ కావాలంటే ఏం కావాలి? ఫస్ట్ కౌన్సిల్లో మీటింగ్ కావాలి. మరి అదే 4 సంవత్సరాల మీటింగ్ లేకుంటే మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేసారు అభివృద్ధి అయ్యింది అని చెప్పి? అంటే ఏం మర్చిపోయినామో, గాడి తప్పింది ఆలోచన, గాడి తప్పింది పాలన. దాన్ని కరెక్ట్ చేయడానికి ఈరోజు మెల్లగా మెల్లగా ఒక్కొక్కటి సరి చేస్తూ ఉన్నాం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఒక్క సంవత్సరంలో 10 మీటింగ్స్, 4 సంవత్సరాల్లో 12 మీటింగ్స్. అక్కడే తెలుస్తుంది మనుషులు ఎట్లా ఆలోచిస్తారు, ఎంత నియంత్రిత ధోరణితో ఆలోచిస్తారు, దానికి తందాన వాడేటోళ్ళు ఎందుకు వాడుతున్నారు, వాళ్ళ స్వార్థం ఏంది, వాళ్ళ వెనక ఉన్న కోణాలు ఏంది, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. మీకే ఎందుకు చెప్తున్నాను అంటే మీరు బయట ప్రచారం చేసే ఒక ముఖ్యమైన భూమిక పోషిస్తారు కాబట్టి మీకు ఇవన్నీ చెప్తా ఉన్నా. ముఖ్యంగా మా తల్లులు కూడా తెలుసుకోవాలి. ఇక్కడ ఈ కాలనీని అద్భుతంగా డెవలప్ చేయాలంటే దాని వెనుక ఎంత ప్రాసెస్ ఉంటుంది, ఎంత ఇబ్బందులు ఉంటాయి, ఎంతమంది పనిచేస్తారు. ఒక మనిషి డ్రైన్ అయ్యి రోడ్ అయ్యి అంటే రాదు అది, దానికి ఎన్నో కథలు ఉంటాయి. అవన్నీ తెర వెనుక మేము చేస్తూ వస్తున్నాం. ఒక సంవత్సరం, 4 సంవత్సరాల్లో ఇంతకు రెట్టింపు చేస్తాం ఆ నమ్మకం మాకుంది. ఖచ్చితంగా కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి వందల కోట్ల రూపాయల నిధులను మేము మా మహబూబ్ నగర్ కార్పొరేషన్ తీసుకొస్తాం. ఆ వందల కోట్ల నిధుల్లో ఖచ్చితంగా మీ జర్నలిస్ట్ కాలనీ కూడా మీ వాటా మీకు వస్తుంది. నిధులే రాకుంటే వాటా ఎక్కడిది? 100 ఎకరాలు ఉన్నోడు పంచాయతీ పెట్టుకుంటే నలుగురు అన్నదమ్ములకు తలా 25 వస్తుంది. 2 ఎకరాలు ఉన్నోడు ఎంత పంచాయతీ పెడితే ఏమొస్తుంది? కాబట్టి ఆ 100 ఎకరాలు ఎట్లా సంపాదించాలి, ఆ వందల కోట్ల నిధులను కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఎట్లా తేవాలి, దాని మీద మేము దృష్టి పెడతాం. కింద గ్రౌండ్లో పనిచేసేది ఎట్లా చేయాలి అనేది మా చైర్మన్లు, మా కౌన్సిలర్స్, మా ఆఫీసర్స్ వీళ్ళు దృష్టి పెడతారు. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహాయం కూడా తీసుకోవడానికి ఎంపీ గారి సహాయం కూడా తీసుకుంటా ఉన్నాం. రిపోర్ట్లన్నీ తయారు చేస్తూ ఉన్నాం. ఆ రిపోర్ట్లన్నింటినీ కూడా టైం పడుతుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని పోయి రిపోర్ట్లు ఫైనల్ చేసి హైదరాబాద్ నుంచి సీఎం ఆఫీసు, సీఎం ఆఫీస్ నుంచి ఢిల్లీ, ఢిల్లీలో కేంద్ర మంత్రుల ఆఫీసు, ఇవన్నీ తిరగడానికి టైం పడుతుంది. అవన్నీ చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. అనుభవం ఉంది, ఎవరితోటి ఏ పని ఎట్లా తీసుకోవాలా అన్న అనుభవం ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా మహబూబ్ నగర్ పట్టణంతో పాటు మీ కాలనీ కూడా అద్భుతంగా డెవలప్ అవుతుంది. ఇంతకుముందు మా చైర్మన్ గారు అన్నట్టు ఇది బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లెక్కన కాకుండా ఆ దారిలో మహబూబ్ నగర్ లో one of the best colonies గా ఉండేటట్టుగా అన్ని సహాయ సహకారాలు చేస్తాం.
Audio Jungle.